అందరికీ నమస్కారం అండి. మీకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి శివైక్యం చెందిన మరి కాడెద్దునైతే మీరైతే ఇక్కడ ఈ వీడియోలో చూస్తున్నారు. మరి ఈరోజు భారీగా పెరిగిన మరి ఎండల ఉష్ణోగ్రత ప్రభావంతో వడదెబ్బ తాకిడితో మరి అక్కడికక్కడే కుప్ప కూలి తుది శ్వాస విడిచిన రైతు వారి సేద్యపేదనైతే మీరైతే చూస్తున్నారు.
ఎప్పుడేం జరిగింది తెలుదానా అబ్బా?
ఇదైతే చాలా అంటే చాలా బాధాకరమైన విషయం ఫ్రెండ్స్. మరి అలానే మరి వీటి వివరాల్లోకి వెళితే కర్నూలు జిల్లా ఆస్పరి మండలం కారుమంచి గ్రామం చెందినటువంటి రైతు తమ పొలంలో ఫ్రెండ్స్ మరి సేద్యపు పనులు చేస్తుండగా మరి ఈరోజు ఉదయం పది గంటల ముప్పై నుండి మరి పదకొండు గంటల అటు ఇటు సమయంలో ఈరోజు భారీ ఉష్ణోగ్రత నమోదు కావడంతో ఫ్రెండ్స్ మరి మరి ఎద్దుకైతే వడదెబ్బ తగిలి మరి అక్కడ కుప్పకూలిందని మనకు తోటి రైతు సోదరులు అయితే తెలియచేయడం అది జరిగింది. మన రైతు సోదరులందరికీ ఇది ఒక చిన్న విన్నపం మాదిరిగా తెలియచేస్తూ మన వాతావరణ శాఖ ఫ్రెండ్స్ మరి ఇలానే మరొక పదహైదు రోజులు మరి తీవ్ర ఉష్ణోగ్రత నమోదు అవుతుందని ముందస్తు హెచ్చరికలు జారీ చేసిన విషయం కూడా మీకు అందరికీ తెలిసిన విషయమే కదా. కావున మన రైతు సోదరులందరూ మరి తమ ఎడ్లను కానీ బర్రెలను కానీ ఆవులను కానీ పొట్టేళ్లను కానీ గొర్రెలను కానీ ఫ్రెండ్స్ మరి పశు జంతు సమూహాన్ని మరి ఈ ఎండలకు గురి కానివద్దని మరి వీలైనంత వరకు ఈ ఉష్ణోగ్రత సమయంలో మరి ఇండ్లలో కానీ కొట్టాల్లో కానీ ఫ్రెండ్స్ మరి వీలై వీలైనంత వరకు ఫ్రెండ్స్ మరి పొలాల్లో ఉంటే కూడా మరి చెట్ల కింద ఉంచవలసిందిగా మన రైతు సోదరులకి ఇది ఒక చిన్న విన్నపం మాదిరిగా తెలియజేస్తూ అలానే మరి చాలా అంటే చాలా అప్రమత్తంగా ఉండాలని కూడా మరి తెలియజేస్తూ అలానే ఫ్రెండ్స్ మరి ఆ కాడెద్దు ఆత్మ మరి శాంతి అలాని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కూడా మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
మామా, ఎప్పుడేం జరిగింది తెలుదానా అబ్బా?